మహాలయ అమావాస్య హిందూ సాంప్రదాయంలో ఇది అత్యంత ముఖ్యమైన రోజు. ప్రతి సంవత్సరము భాద్రపద బహుళ అమావాస్యను మహాలయ అమావాస్యగా మరియు పితృ అమావాస్యగా కూడా పిలుచుకుంటూ ఉంటారు. ఈరోజు పితృదేవతల కోసం శ్రాద్ధం, తర్పణం, పిండ ప్రదానం చేస్తూ ఉంటారు. పితృదేవతల ఆశీర్వాదంతో కుటుంబంలో ఆరోగ్యం, శాంతి, ఐశ్వర్యం కలుగుతాయని నమ్ముతూ ఉంటారు. పితృదోషాలు తొలగించి పితృదేవతలు సంతోషిస్తారని శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. ఈరోజు దేవతారాధన కన్నా పితృతర్పణమే ముఖ్యమైనది. ఉదయమే లేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించడం, నది లేదా ఇంట్లోనే తిలతర్పణం చేయడం, పిండ ప్రదానం చేసి పితృదేవతలకు తర్పణం చేయడం, బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ ఇచ్చి ఆశీర్వాదం పొందడం చాలా శ్రేయస్కరం. ఈ యొక్క సంవత్సరం ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున మహాలయ అమావాస్య జరుగుతూ ఉన్నది.